సింహరాశి వాళ్ళకి చూసుకుంటున్నప్పుడు వీళ్ళకి 2024 సంవత్సరంలో వీళ్ళకి శుభ ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి వీళ్ళకి. అయితే వీళ్ళకి ఏప్రిల్ వరకు కూడా గురు యొక్క దృష్టి ఈ రాశి మీద ఉండడం, అలాగే వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క గురువు నవమ స్థానంలో ఉండడము, తదనంతరం దశమ స్థానంలోకి ఎప్పుడైతే గురువు సంచారం చేస్తున్నాడో నవమ స్థానంలో ఉన్నంత అంటే రేపు ఏప్రిల్ వరకు కూడా వీళ్ళకి కాస్త గృహలాభము, అలాగే స్త్రీ సౌఖ్యము, అలాగే ప్రతి పని యందు కూడా శ్రద్ధ, ఆ పనులు చకచకా పూర్తి చేసుకోవడము, ఇలాంటివి కూడా ఎక్కువగా వీళ్ళకి కనబడుతూ ఉంటాయి. అలాగే ఎప్పుడైతే గురువు యొక్క మార్పు దశమంలోకి మార్పు చెందుతుందో అప్పటి నుంచి అక్కర్లేని విషయాలు తిరగడం, లేదా అక్కర్లేని విషయాల మీద ఎక్కువగా చర్చ చేయడం, సమయాన్ని వృధా చేయడం, కాలక్షేపం చేయడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వీటిని సద్వినియోగం అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఇక్కడ ద్వితీయ స్థానంలోకి ఎప్పుడైతే దృష్టి కూడా గురువుది మారుతుంది, అంటే ఏప్రిల్ వరకు మీ రాశి మీద ఉండి తదనంతరం ద్వితీయంలోకి మార్పు చెందుతుంది, అంటే ధనస్థానంలోకి. సమయాన్ని అనవసరంగా దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవడం వల్ల ధనలాభము పెరిగే అవకాశం అనేది ఈ యొక్క సింహరాశి వాళ్ళకి కనబడుతుంది. అలాగే ద్వితీయ స్థానంలో వాక్స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఒక్కోసారి మీరు మాట్లాడే మాటల్లో కానీ ప్రవర్తించే తీరులో కానీ కొంత ఇతరులకి ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి సప్తమ శని యొక్క ప్రభావం వల్ల కాస్త భార్య లేక భర్త ఆరోగ్య విషయాల్లో వాటిల్లో జాగ్రత్త వహించండి. కాస్త కొంచెం ఏదైనా చిన్న చిన్న అనుమానాలు ఉన్నా కూడా వెంటనే వైద్యుడిని సంప్రదించడం అనేది చాలా ఉత్తమమైన విషయం. అలాగే వీళ్ళకి అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఇక్కడ అష్టమ రాహువు ముఖ్యంగా చూసుకున్నప్పుడు మనకి ఆరోగ్య విషయాల మీద ఆకస్మిక ఇబ్బందులు, అంటే ఆకస్మికంగా ఏవైనా వచ్చే అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా విరోధాలు కావచ్చు, ఏవైనా సరే వచ్చే అవకాశం అనేది కనపడుతుంది. అందులోనూ ఇక్కడ ఎప్పుడైతే అష్టమంలో రాహు యొక్క సింహరాశి వారికి సంవత్సరం అంతా సంచారం చేస్తున్నాడో, అంటే ఏదైనా పిక్నిక్లకి వాటికి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా క్రూర జంతువుల వల్ల భయం కానీ, ప్రభుత్వ పరంగా ఏదైనా తెలిసి తెలియక పనుల వల్ల రాజదండన ఇలాంటివి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. ఎప్పుడు తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉండడం అనేది ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ 2024 సంవత్సరంలో కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే కేతువు కూడా వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఉన్నాడో, కేతువు కూడా ద్వితీయ స్థానం అనేటప్పటికీ మనకి కుటుంబానికి సంబంధించిన కలహాలు, ఇబ్బందులు ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే అపకీర్తి, మనశ్శాంతి, ధనక్షయం అవ్వడం ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఈ యొక్క గురువు ద్వితీయ స్థానాన్ని మళ్ళీ చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి కాస్త వీళ్ళకి ఊరట లభించడం, అంటే ఏదైనా నూతన వస్తువులు, వాహనాలు ఇలాంటివి కొనుగోలు చేయడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ యొక్క దృష్టి, రాహు యొక్క దృష్టి కూడా ద్వితీయం మీద ఉంది. మళ్ళీ వీళ్ళు ఏదైతే భార్యాభర్తల విషయాల్లో వాటిల్లో చిన్న చిన్న మనస్పర్ధలు, అనారోగ్య విషయాలు ఏవైతే ఉన్నాయో కాస్త మనశ్శాంతికి దూరం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు ఈ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా సామాన్యంగా ఉంటుంది. ఎవరైతే క్రియేటివిటీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా మధ్య మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు అవి వచ్చినా మొత్తం మీద వెళ్ళిపోతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఉంటే కాస్త వాళ్ళ వివాహాలు కాస్త ఆలస్యమైనా కూడా ఈ అవకాశం అనేది తప్పకుండా కనపడుతుంది. విద్యార్థిని విద్యార్థులు కాస్త శ్రద్ధ అనేది మాత్రం తప్పకుండా వహించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు పంచమ స్థానాన్ని గురువు చూస్తున్నా కూడా దీని తర్వాత పంచమ స్థానాన్ని గురువు చూడట్లేదు కాబట్టి కాస్త క్రియేటివిటీ రంగాల్లో వాటిల్లో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. శుభవార్తలు వినడం అనేది కూడా కనబడుతుంది. మొత్తం మీద ఈ సింహరాశి వాళ్ళకి కానీ చూసుకుంటున్నప్పుడు వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా అనుకూలత, పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఏదైనా ఒక పని చేద్దాము అనుకున్నప్పుడు మాత్రం ఆటంకాలు మధ్య మధ్యలో ఏర్పడతాయి. సింహరాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ యొక్క గురువు యొక్క సంచారం, అలాగే శని భగవానుడు కూడా వీళ్ళకి సప్తమంలో సంచారం చేయడం ఎప్పుడైతే జరుగుతోందో అప్పుడు కాస్త దూర ప్రయాణాలు చేస్తారంటే వ్యాధిపరంగా దూర ప్రయాణాలు చేయడం, అలాగే ప్రతి పనిని కూడా చర్చించడము, ఇలాంటివన్నీ మనసుకు బాధ కలిగించే విధంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి నిత్యము ఆదిత్య పారాయణ చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఈ యొక్క నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం, లేదా శనికి ప్రతి శనివారం కూడా తైలాభిషేకం చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.